అందరికీ నమస్కారాలు. అస్సలాము అలైకుం. నిన్న నెల్లూరులో నిన్న నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నేత గారు రావడం జరిగింది. సభను ఉద్దేశించి మైనార్టీల గురించి గొప్పగా చెప్పడం జరిగింది. ఎన్ఆర్సీ కానీ సిఏ బిల్లు కానీ మద్దతు తెలపబోమని చెప్పడం జరిగింది. అలా అని ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా ముస్లిం రిజర్వేషన్ వర్తిస్తుంది, నేను ఉంటానని ధైర్యం చెప్పడం జరుగుతుంది జరిగింది. ఒకే మాట చెప్తున్నా, టీడీపీ నాయకులు మైనార్టీలకు ఫేవర్ అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు సభలో ఒకే సభలో నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీయబోను అని చెప్తున్నారు. మీరు మోడీ గారు రాబోతున్నారు, మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని సభలు జరగబోతున్నాయి, మోడీ గారు రాబోతున్నారు. మోడీ గారి ముందర నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీయమని చెప్పే ధైర్యం ఉందా? మైనార్టీలకు ఆదుకునే ధైర్యం ఉందా? నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ నాన్న స్వర్గీయ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. మీరు మైనార్టీలకి ఎటువంటి రిజర్వేషన్ ఇచ్చారు? బీజేపీ నాయకులు ఓపెన్గా ప్రెస్ మీట్లతో సహా చెప్పడం జరుగుతుంది, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము, పదవిలో వస్తానే వెంటనే ఎన్ఆర్సీ సిఏ బిల్లు అమలు చేస్తామని చెప్తున్నారు. మీరెందుకు ఖండించట్లేదు? మోడీ గారు వస్తున్నారు కదా, మోడీ గారు ముందర మీరు ఖండించగలుగుతారా? ఖండించే ధైర్యం ఉందా? మిమ్మల్ని అడుగుతున్నాను. మేము ధైర్యంగా చెప్పగల నేత, మాట తప్పని మడమ తిప్పని మా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఉంటాం. బంగారుపాలెం మండలం మైనార్టీ నాయకులు మొత్తం చాలా సంతోషమైంది. మేము మొత్తం జగనన్నతో ఉంటాం. ఇల్లు ఇల్లు తిరిగి మైనార్టీ కోసం మైనార్టీలందరూ జగన్మోహన్ రెడ్డి గెలిచి గెలిపించి మరొకసారి సీఎం చేసుకుంటాం. అలానే బంగారుపాలెం మండలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి ఎటువంటి న్యాయం చేశారు, ఎటువంటి అభివృద్ధి చేశారు అది కూడా చెప్తాను నేను. బంగారుపాలెం మండలంలో ఈద్గా నమాజ్ చేసుకోవడానికి.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి ఖచ్చితమైన హామీ ఇవ్వడం జరిగింది. ఎవరు ఎన్ని కుట్రలు పడినా, ఎవరు ఎంత చేసినా నేను ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీయనని చెప్పినారు. ఎలాగైతే వాళ్ళ తండ్రి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇలా ఇచ్చారు, దా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఏమైనా పెద్ద విషయం కాకపోవచ్చు అని మీరు అనుకుంటారు. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల చాలా జీవితాలు బాగుపడినాయి. దానికి ముఖ్యంగా మన మైనార్టీలో చదువుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది జీవితాలు బాగుపడినాయి. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల మైనార్టీలకి చాలా ఉపయోగం జరుగుతుంది. ఇటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ని బీజేపీ వాళ్ళు ఎత్తేస్తామంటున్నారు. దానికి మన చంద్రబాబు నాయుడు గారు మద్దతుగా వాళ్ళకి ఇస్తున్నారు. మళ్ళీ ఇక్కడ కళ్ళబోలి మాటలు మాట్లాడుతున్నారు, మైనారిటీకి నేను తోడున్నాను. ఎటువంటి తోడు లేదు, ఎటువంటి నీడా లేదు. చంద్రబాబు గారిని మైనార్టీలు నమ్మితే మోసపోవడం గ్యారంటీ. కావున నమ్మకండి, మన నమ్మకం జగన్. మనం జగన్నే నమ్ముదాం. జగన్కి ఓటేసి గెలిచి మన భవిష్యత్తుల్ని పూలబాటల్ని చేసుకుందాం. జై జగన్. మైనార్టీలందరూ జగన్కి తోడుగా ఉందాం. నేను సిద్ధం, మైనార్టీలు సిద్ధమా? సిద్ధం.
సిద్ధమే.
మన బంగారుపాళ్యం మండలం ముస్లిం మైనార్టీ తరఫున చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి నిన్న నెల్లూరులో జరిగిన బహిరంగ సభలో సిఏ సిఆర్ఆర్ని గురించి, సిఏఎన్ గురించి చాలా ఖచ్చితమైనటువంటి హామీని ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం దేన్ని దేన్ని ఖండించే దేన్ని ఇస్తే దేన్ని అయితే మేము తీసేస్తామంటా ఉన్నారో దాన్ని దానికి మేము మద్దతు ఇమ్మని మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. మన ముఖ్యమంత్రి గారు వాళ్ళ తండ్రి రాజశేఖర్ రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ ముస్లిం మైనార్టీస్కి ఇచ్చిన ధృవపరిచ ధృవపరచడం కూడా జరిగింది సభాముఖంగా. ఈ దీంట్లో మన ముస్లింలకంతా పిల్లలకి చదువుకోవడానికి, ఉద్యోగాల్లో ఉద్యోగాలకి అన్నిటికీ చాలా సంతోషంగా ఉంది.